కావలిపట్టణం 34వ వార్డులో కావ్య కృష్ణారెడ్డి, బీదా రవిచంద్ర ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రచార రథంపై తిరుగుతూ ప్రజలకు అభివాదం చేశారు. అనంతరం కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ అవినీతి ఎమ్మెల్యేను తరిమి కొట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రవిచంద్ర సహకారంతో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని అన్నారు. బీదా రవిచంద్ర మాట్లాడుతూ కావలి ప్రశాంతత కావ్యతోనే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ప్రతాప్ కుమార్ రెడ్డి స్థానికుడని, కావలి పట్టణ వాసి అని 2 సార్లు అవకాశం ఇచ్చారు ఈ పట్టణ ప్రజలు. 5 సంవత్సరాలు ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ పని చేసినా అడ్డుకున్నాడు. ఈ 5 సంవత్సరాల కాలం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ప్రతాప్ కుమార్ రెడ్డి. ఆయన జగన్మోహన్ రెడ్డికి, భారతమ్మకి, ధనుంజయ రెడ్డికి, అక్కడున్న మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డికి సొంత మనిషి. ఏం ప్రయోజనం? కావలి పట్టణానికి ఒక్క పని చేసిన పరిస్థితి ఉందా ఆలోచించండి. లక్ష లక్ష జనాభాకి తాగడానికి నీళ్లు ఇచ్చేదానికి 90% పనులు పూర్తి చేశాం. 10% పనులు 5 సంవత్సరాలు, 10% పనులు కుళాయిలు బిగించే పని చేయలేకపోయాడు. డ్రైనేజీ మొత్తం కావలి పట్టణ డ్రైనేజ్ అంతా క్లీనింగ్కి ట్యాంక్స్ ఏర్పాటు చేస్తే ఆ పని పూర్తి చేయలే. ఇల్లు కట్టిస్తే ఇల్లు ఇవ్వాల, ఒక్క రోడ్డు వేసిన పరిస్థితి లేదు. ఇక్కడ మొదలుపెట్టిన బ్రిడ్జ్ ఆపేశారు. బ్లీచింగ్ అమ్ముకొని, లైట్లు అమ్ముకొని కావలి మున్సిపాలిటీలో ఏ వీధికి పోయినా చీకటి మయం, చీకటి మయం. అడిగాం, అమ్మా కృష్ణారెడ్డి గారి ముఖం కనపడకూడదని లైట్లు లేవా, లేకపోతే అయ్యా 2 సంవత్సరాల నుంచి లైట్లు లేవని చెప్తున్నారు. ఇందుక ప్రతాప్ రెడ్డికి అత్యధిక మెజార్టీ ఇచ్చింది. సరే, ఉన్న ట్రైన్లో క్లీనింగ్ చేయలే. కావలి పట్టణం 87 ఎకరాలు, 87 ఎకరాలు ఇప్పటిదాకా తేలిన లెక్కల ప్రకారం ఇంటింటికి పంపిస్తాం. ఈ కావలి పట్టణంలో 87 ఎకరాలు మున్సిపాలిటీ స్థలాలు, ఇరిగేషన్ స్థలాలు, గుంటలు, శ్మశానాలు, పారుంబోకులు, దారులు, పేద కుటుంబాల నుంచి దౌర్జన్యంగా లాక్కున్న పొలాలు కాక 87 ఎకరాలు మాయమైపోయింది. 500 కోట్ల రూపాయల పొలం ఈ కావలి పట్టణంలో మొత్తం మాయమైపోయింది. కావలికి విముక్తి కల్పించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అరాచకాల నుంచి విముక్తి కల్పించండి. కావ్య కృష్ణారెడ్డి గారికి ఆశీర్వదించమని చెప్పి కోరుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాల్సిందిగా కోరుతూ.
సైకిల్ స్పీడ్కి ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయి. ఇంకా ఓన్లీ 13వ తేదీ ఆ చెప్పు ఒకటే ఉంటుంది, అది ఎగిరిపోద్ది. జూన్ 4 తర్వాత కావలి నుంచి బెంగళూరు పోతారు. మీ జోషు, మీ ఆనందం, మీ ఊపు రేపటి 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో సైకిల్ బటన్ నొక్కి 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 నొక్కుతుంటే ఈ బటన్ నొక్కుడికి ఫ్యాను ఎగిరిపోతుంది. అంతటి ఉత్సాహాన్ని నింపిన 34వ వార్డు కార్యకర్తలకి, ప్రజలకి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బీజేపీ, జనసేన, తెలుగుదేశం సమిష్టి పోటీలో కావలికి తెలుగుదేశం అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నాతో పాటుగా నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు గుర్తు సైకిల్, ఇద్దరు కూడా number 2. Number 1 Chandrababu, number 2 మేమిద్దరమే. అందుకనే మన గుర్తులో, మన సింబల్లో, సీరియల్లో నెంబర్ 2 కూడా వచ్చింది నాకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. అందుకోసం మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం తెలుగుదేశాన్ని ఆదరించండి, తెలుగుదేశానికి మెజార్టీ ఇవ్వండి. కావాలని బాగు చేసుకుందాం, ఈ వైకుంఠ బ్రిడ్జిని కట్టుకుందాం. అది జరగాలంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావాలి. అందుకోసం మీ అందరి ముందుకు వచ్చాం. అందరినీ కూడా పేరు పేరును అడుగుతున్నా, 2 సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉన్నా, గత 10 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఏ ఒక్క కార్యక్రమం చేయలేదు. ఈ డ్రైనేజ్ క్లీన్ చేసుకున్నట్టు 3 సార్లు బిల్లులు పెట్టుకున్నాడేమో కానీ ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయనటువంటి ఎమ్మెల్యేని మనకు అవసరమా అని మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా. మీరందరూ కూడా ఈ కాంతవాసిగా నాకు ఒక అవకాశాన్ని కల్పించి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలి, రామరాజ్యం రావాలి, రాముడు లాంటి చంద్రుడు ఈ రాష్ట్రానికి పట్టాభిషేకుడై ఈ రాజ్యాన్ని పరిపాలిస్తే ఈ ధర్మం నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది. అందుకోసం చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుందాం, మన కావలిని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున నేను బీద రవిచంద్ర గారు ఇద్దరం కూడా కలిసి ఈ రోజున కావలి నియోజకవర్గ అభివృద్ధిలో నిరంతరం కూడా పనిచేస్తాం, మాకు ఒక అవకాశం కల్పించండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ.